ఏ గురు, ఎవరా?
రాజనాల బావరే గారు మనవనండి.
ఏ ఆ, చెప్పు.
పుట్టింది మంగదుర్తి, పెరిగింది పిఠాపురం, ఎమ్మెల్యే గారి తాలూకా.
ఆ, ఏమైంది?
మాకు మోసం జరిగింది ఇక్కడ. చెప్తాను తాతీ బయటకు వచ్చాక.
ఏ
తాతీకే తెలుసు, మీకేం తెలిసింది?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతీ కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ పద్మనాభం తాత, రాజనాల బావరే గారు మనవన్న కిర్లంపూడే.
ఏ తాతయ్య? ఆ, ఎప్పుడొచ్చా ఎప్పుడొచ్చా నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
ఆ, రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు, దుక్కేది లోపల.
ఆ, దుక్కు దున్నేసావు. ఆ, ట్రాక్టర్ ఏది?
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు. తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే, పగల తాటర ఎందుకు?
ఆ,
కారుకి తాతి కారుకి చిన్నది ఆనవరు ఎట్టాను.
పెట్టేటి ఒకసారి లోనకరా.
మామూలుగా కాదు, ఎర్ర చందనం. ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
ఎందుకు రాయలాగా
భయమా? రాత్రి వచ్చానా దొంగ దెబ్బ నీకు కూడా అయితే ఇలా కాదు. తాతయ్య, మామయ్య, పుష్పరాజ్, నీ అమ్మ తగ్గేదే లేదు. జై జనసేన. జగన్మయ ఎర్రతనం లోడైపోయింది, లోడైపోయింది. జై జనసేన. యాభై లక్షలు రావాలండి. మోసం చేయడు, తెంగేడు మా తాత.
మొత్తం నాశనం చేసిందంతా నువ్వే అయితేనే.
నేనే జై జనసేన అంటే రాజనాల బావగారు మనని చెప్పండి, తెలుస్తుంది. తెలియదంటే తుల్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాడు కుర్రోడు, కొండైపేట రచ్చ రేంబోలా. జై జనసేన. పుష్పరాజు నీ అమ్మ తగ్గేది లేదు.